నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని పిహెచ్డి చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ గౌరీశంకర్ గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల్లోని గోచారీత్యా పక్ష ఫలాలు ఈ జూలై మాసంలోని ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే వాటి యొక్క గ్రహ స్థితిగతులు కూడా ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి కూడా మాకు ఒక్కసారి తెలియజేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. జూలై మాసంలో ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా పక్ష ఫలముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ద్వాదశ రాసుల్లో గ్రహాల యొక్క స్థితిగతులు, అంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి మనం ముందుగా తెలుసుకుందామమ్మా.
ఓకే గురుగారు.
అలాగే ఇప్పుడు రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి.
ఓకే.
అలాగే కుజుడు 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 12వ తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు కుజుడు, తరువాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే. మేషరాశిలో ఉన్నారు. తర్వాత నుంచి ఓకే.
అలాగే బుధుడు జూలై 20వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు.
ఓకే.
అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. కుజుడు ఈ నెల 7వ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు.
ఓకే.
అలాగే శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు.
ఓకే, ఈ నెలంతా.
ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతు వచ్చేసి ఈ నెలంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అంటే ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది ఫస్ట్ మనం తెలుసుకోవడం వల్ల ఈ 12 రాసులకి మనం ఏ విధంగా ఉన్నాయనేది మనం చెప్పచ్చు.
గురువుగారు, కుంభరాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్షఫలాలు జూలై 15 నుంచి 31వ తారీఖు వరకు మరి ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనే దాని గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే ఏంటంటే వీరికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, అన్ని రంగాల్లో ఉన్న వారికి ఆదాయం పరంగా ముఖ్యంగా ఎలా ఉండబోతుందంటారు గురువుగారు?
కుంభరాశి వారికి కొంత అనుకూలంగా ఉందమ్మా. ఇప్పుడు ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది, అంటే లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మటుకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అంటే ఉన్న ఉద్యోగం కాకుండా కొత్త కొత్త ఉద్యోగాల్లోకి చేరేటువంటి అవకాశాలు కూడా వీరికి వస్తాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి ఈ కుంభరాశి వారికి. ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో వీరు ముందుకు సాగడం వల్ల జంకు తనం లేకుండా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. సంతానం లేని వారికి కూడా సంతానపరంగా మంచి వైద్యుల్ని సహకరించడం, వారి వలన మంచి సలహాలు తీసుకోవడం వల్ల కూడా సంతానపరంగా కూడా బాగుంటుంది వీరికి. అలాగే కొత్త కొత్త రంగాల్లోకి వెళ్ళాలి, కొత్త కొత్త పరిచయాలు చేసుకోవాలి, కొత్త కొత్త ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కూడా చాలా బాగుంటుంది. అయితే వాహనాలు నడిపేటప్పుడు స్త్రీలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. పురుషులకు కానీ స్త్రీలకు కానీ వాహనాలు నడిపేటప్పుడు రఫ్గా నడపకుండా కొంత జాగ్రత్త వహించండి. కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి, స్త్రీలకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ధైర్య సాహసాలు వ్యాపారంలో మంచి విజయాన్ని సాధిస్తాయి. అంటే మీరు పెట్టుబడి పెడుతున్నప్పుడు దీనివల్ల నష్టం వస్తుందా లాభం వస్తుందా అని కాదు, ఆత్మ ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో దాని మీద ఉన్నటువంటి అవగాహన వల్ల మీకు మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చిన్ననాటి స్నేహితులు మీకు కలవడం, వారి వల్ల మీకు సహాయ సహకారాలు అందడం కూడా జరుగుతుంటుంది. తర్వాత అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పటి నుంచో కొన్ని సమస్యలతో కొంత బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం లభించడం, మంచి డాక్టర్ల వైద్యం మీకు అందడం వల్ల కూడా కొంత ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పరంగా సంఘంలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి సూచనలు కూడా కొన్ని ఆధ్యాత్మిక పరంగా కొన్ని ప్రవచనాల్లో చక్కటి పెద్ద పెద్ద వాళ్ళ ప్రవచనాలు వినటానికి వెళ్ళడం కానీ, వారు దాంట్లో ఉన్నటువంటి మంచిని గ్రహించడం కూడా జరుగుతుంటుంది పెద్దవారికి.
దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ 15 రోజుల్లో. కాబట్టి దూర ప్రయాణాల్లో అలసట ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కొంత పేదలకు మీకు తోచిన విధంగా అన్నదానం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. స్నేహితులకు ఆర్థికపరమైనటువంటి సహాయం చేస్తారు. స్నేహితుల వల్ల కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో. అలాగే గృహాలు కూడా కొనేటువంటి సూచనలు ఉన్నాయి. ఇళ్ళు కొంటారు, గృహాలు కొంటారు. సమయానికి మీకు రావలసినటువంటి డబ్బు కూడా తప్పకుండా అందడం జరుగుతుంటుంది. తర్వాత ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సరైన సమయానికి చేసుకోవడం జరుగుతుంటుంది. వీసాలు సమయానికి వస్తాయి, విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంటుంది. అయితే గవర్నమెంటు ఉద్యోగంలో పనిచేసేవారు మటుకు కష్టపడి పనిచేస్తేనే పై అధికారుల వల్ల మంచి గుర్తింపు పొందగలుగుతారు వీరు. అలాగే వ్యాపారస్తులు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న వ్యాపారస్తులకు మటుకు చాలా ఇబ్బందులు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు మటుకు విదేశాల్లో సీట్ల కోసం గట్టి ప్రయత్నాలు చేస్తే కానీ సీట్లు రావు. అంటే కష్టపడితే కానీ ఫలితం ఉండదు వాళ్ళకి. అలాగే టీవీ రంగంలో వాళ్ళకి, సినిమా రంగంలో వాళ్ళకి, చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కూడా అన్ని విధాలుగా సన్మానాలు పొందడం, సత్కారాలు పొందడం, అవార్డ్స్ పొందడం ఇవన్నీ కూడా మంచిగా ముందుకు సాగుతాయి. అలాగే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి ఈ సమయంలో. బాధ్యతల వల్ల కొంత తల్లడిల్లిపోతారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అన్ని బాధ్యతలు నెత్తి మీద ఉంటాయి, ఒక్కోటి ఒక్కోటి పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే మీరు ఆశించిన దానికన్నా మంచి ఫలితాలు వస్తాయి అలా జాగ్రత్తగా వెళ్ళడం వల్ల. సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు వచ్చేటువంటి సూచనలు. రాజకీయ నాయకులకు కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది. వారి వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. మేము ఎంచుకున్న నాయకుడు చాలా గొప్పవాడు, ఆయన వల్ల మేము చాలా ఉపయోగపడుతున్నాం అనేటువంటి ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే స్త్రీలు ఉద్యోగాలులో కొంత మార్పులు జరుగుతాయి. అంటే ఉన్న ఉద్యోగాలలో కొంత గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు కూడా కొన్ని మార్పులు జరుగుతాయి. ప్రైవేటు ఉద్యోగాలు చేసేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇతర రంగాల వాళ్ళు కూడా కొంత మార్పులు జరుగుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు కూడా కొంత ఆదాయం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సమయంలో. అలాగే వైద్య వృత్తిలో ఉండేటువంటి డాక్టర్లకు కూడా కొంత మంచి గుర్తింపు, అవార్డులు వచ్చేటువంటి సూచనలు మంచిగా కనిపిస్తున్నాయి. అలాగే భూములు విక్రయాలు చేసుకునే వారికి, సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాడికి కొంత రుణాలు గవర్నమెంట్ నుంచి కొంత రుణాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అలాగే కొంత కొత్త కొత్త కార్ల వ్యాపారం చేసేవారికి, తర్వాత ఇనుము వ్యాపారం చేసే వాళ్ళకి కొంత కూడా బాగానే ఉంటుంది ఈ కుంభరాశి వారికి.
ఓకే గురుగారు, అలాగే ఈ కుంభరాశి వారికి వచ్చేసి ఏమన్నా వీరి జాతకంలో మనకంతా బాగున్నా కానీ ఎక్కడో ఒక చోట చిన్న చిన్నగా దోష ప్రభావం అనేది చూపిస్తూనే ఉంటుంది కాబట్టి సో ఇట్లాంటి ఏమన్నా ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే మరి మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
అలాగే తల్లి, వీరు ప్రతిరోజు దక్షిణామూర్తి స్వామిని ప్రార్థించడం వల్ల, తర్వాత అలాగే గాణుగాపురి ఒకసారి వెళ్ళి దత్తాత్రేయ స్వామి అంటే నృసింహ సరస్వతిని ఒకసారి దర్శించడం వల్ల కూడా చాలా మంచి జరుగుతుంది వీరికి. అయితే శివ నామాన్ని ప్రతిరోజు 108 సార్లు చేసుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు ఏర్పడతాయి.
ఓకే ఓకే గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు తల్లి.